హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మం పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. ప్రస్తుత టాపిక్ జ్యోతిషం పరువు ఎందుకు పోయింది, జ్యోతిషులు ఎందుకు ఫ్లాప్ అవుతున్నారు. అందువలన ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో ఎలక్షన్స్ జరిగినాయి. ఆ ఎలక్షన్స్లో ఎవరు తోచినటువంటిది వాళ్ళు వాళ్ళ యొక్క శక్తి మేర, వాళ్ళ పరిజ్ఞానం మేర, వాళ్ళు నేర్చుకున్నటువంటి గురుముఖత నేర్చుకున్నటువంటి శాస్త్రాన్ని వాళ్ళు చెప్పారన్నమాట. అందువలన ఎందుకని ఫెయిల్ అయినాయి అనేటువంటిది ఒక విశ్లేషణ నాకు తెలిసిన నా గురువులు నేర్పినటువంటి నాలెడ్జ్ మీకు చెప్తున్నాను అనమాట. మనం ఈ శాస్త్రాన్ని నోటితో చెప్తాం అనమాట, మాట్లాడేటటువంటి మాట నోటితో చెప్తాం. కనుక ఎవరైతే మందు, మాంసము, జరదా, సిగరెటు, అమ్మాయి, మత్తు పానీయాలకు సంబంధించినటువంటి విషయాలు తీసుకుంటుంటారో వాళ్ళకి ఈ శాస్త్రం వాళ్ళు చెప్పినవి జరగవని చెప్పని చెప్పని కనుక పనిచేయదు అనేటటువంటిది కూడా కొద్దిగా ఉందన్నమాట. అందువల్ల మనకి జ్యోతిషులు ఎప్పుడు కూడా ఈ మందు, మాంసం, జరదా, సిగరెటు ఈ బ్యాడ్ హ్యాబిట్స్కి లోనవటం అనేది కరెక్ట్ కాదనమాట. అట్లాగే జ్యోతిషులు రంగులు చొక్కాలు వేసుకోవటం, కొద్దిగా కూలింగ్ స్పెట్స్ పెట్టుకోవటం, గెటప్పులు బాగా ఇవ్వటం అనేటువంటిది కూడా కోరికలు చెప్తుంటాయి అన్నమాట. కనుక ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ కోరికలు అనేటటువంటిది లేకుండా సంకల్ సంకల్ప బలం, దృఢ సంకల్పం, పట్టుదల, ఆత్మవిశ్వాసంతో దైవ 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 నిర్ణయం ప్రకారంగానే మనం చెప్పాలన్నమాట. అందువల్ల ఎప్పుడు కూడా మనకి శాస్త్రాలు ఆడే మక్కువ ఉండాలి. మనకి జ్యోతిష్యమే ప్రాణం. జ్యోతిష్యాన్ని ఎప్పుడైతే స్వీకరిస్తామో అప్పుడు లాభం. చాలామంది కనుక ఓడిపోతారని చెప్పని చెప్పని ఇది పవన్ కళ్యాణ్ గురించి మూడు ఓట్ల తేడాతో ఓడిపోతారని ఒకళ్ళు చెప్పారన్నమాట. ఇరవై ఐదు వేల తేడాతో చంద్రబాబు నాయుడు ఓడిపోతారని చెప్పి చెప్పారన్నమాట. అందువల్ల అసలు వాళ్ళు ఏం చూస్తున్నారు, వాళ్ళు ఏం ఆలోచించి చెప్తున్నారు? అసలు జ్యోతిషం ఇప్పుడు వాళ్ళు చెప్పిన జరగకపోతే వాళ్ళు పరువు పోయిన పర్లా, జ్యోతిషం యొక్క పరువు తీస్తారు. నేను వీడియో చేయడానికి కారణం ఏంటంటే జ్యోతిషానికి న్యాయం చేయాలి, కానీ జ్యోతిషాలు పరువు తీస్తే ఎట్లాగే? ఎంతమంది జ్యోతిషులు టీవీలో మాట్లాడేటప్పుడు రకరకాలు మాట్లాడుతుంటారు. టీవీలో మాట్లాడడం మనం వెళ్ళకూడదు. నన్ను చాలామంది టీవీ వాళ్ళు కూడా రమ్మన్నారనమాట జ్యోతిషం మాట్లాడటానికి. సుమన్ టీవీ వాళ్ళు కూడా చాలాసార్లు చెప్పారు, వేరే టీవీ వాళ్ళు కూడా రమ్మన్నారు, హైదరాబాదు మీరు రండి అని చెప్పని చెప్పాను. కనుక ఇది పబ్లిక్ డయాస్ మీద మనం మాట్లాడేటప్పుడు వాళ్ళ కోరిక మేర క్వశ్చన్లు వేస్తుంటారు, మనం దానికి తగ్గట్టుగా ఆన్సర్ చెప్పాలన్నమాట. శాస్త్రంలో ఉన్నాయి ఉన్నట్టు మనం మాట్లాడాలంటే మనం మాట్లాడలేం. అందువల్ల బుద్ధి బుద్ధికి శుద్ధి ఉన్న సిద్ధి కలుగును. అందువల్ల ఇక మనసు ఏంటంటే కల్మషం లేకుండా, కోరిక లేకుండా, అతని జేబులో డబ్బులు మనకు ఎలా వస్తాయి, మన పేరు ఎలా పేపర్లో పడుద్ది, మనకు ఎలా తొందరగా పేరు వస్తుంది అనే దాంతో నేను నేను చూడంగా టీవీలో అసలు ఆ రాజకీయ విశ్లేషకులు అందరూ కూడా ఎక్కువగా ఎక్కువగా విమర్శిస్తాను కాదు, ఎక్కువగా జగన్ తరపునే చెబుతూ ఉన్నారు రాజకీయ విశ్లేషకులు ప్రతి వాళ్ళు.
అక్కడ అదే ఆ విలేకరులతో సహా అట్లా. ఆ తర్వాత ప్రతి టీవీ కూడా అక్కడ డబ్బులు పెట్టి కొనేసారో మరి ఏంటో తెలియదు, భగవంతుడు చేయాలి. ప్రతి యూట్యూబ్ ఛానల్ కూడా అన్నీ కూడా జగన్ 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 అని. అసలు ఏంటి అసలు ముందు వాస్తవాలు అనేటువంటిది ఎవరు చెప్తున్నారు? అందువలన పరిస్థితి అన్నీ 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 రాంగ్గా మాట్లాడి చెప్పినవి జరగకపోయేసరికి ఏమవుద్ది? టీవీలు పరువు పోద్ది, యూట్యూబ్ల పరువులు పోద్ది, రాజకీయ విశ్లేషకుల పరువు పోద్ది, జ్యోతిషుల పరువు పోద్ది. అందరూ పరువు పోయిన తర్వాత ఇంకా ఈ శాస్త్రాలు ఎక్కడ మక్కువ ఉంటుంది? ఎవరిని గౌరవిస్తారు? ఎవరిని మెచ్చుకుంటారు? అందువల్ల శుద్ధ మనస్కుడై జ్యోతిషుడు గురుముఖత ఎలా జీవించాలంటే, ఎలా ఎవరికి చెప్పాలి శాస్త్రం అని చెప్పారంటే, ఈ జ్యోతిషం అనేటువంటిది మిత ఆహారం, శారీరక వ్యాయామం, తల్లిదండ్రులు, సంఘము, దేవుని భక్తి కలిగి చెడు అలవాట్లకు లోను కాకుండా పద్ధతైన గుణగణాలతో పక్క వ్యక్తికి బాధ కలగకుండా జీవించేవాడికి జాతకంలో ఉన్న మంచి చెప్పమన్నారు. మాస్క్ అడిగితే చంపేసేవాళ్ళకి మనం మంచి చెప్పడం అనేది కాదు. చాలామంది మంచి చనిపోయారు, దాని గురించి అనవసరం డిస్కషన్ అయిపోయింది, అది ఓటమి చెందారు, ఇంకా వాళ్ళ గురించి మనం మాట్లాడతాం అనవసరం. కనుక ముఖ్యంగా జ్యోతిషం అనే దానిలో ఎందుకు ఆ రకంగా ఓటమి చెందారు, జ్యోతిషులు అందరూ ఎందుకు పరువులు పోయినాయి, వాళ్ళ పరువులు పోతే పోయినాయి, ఎందుకు అసలు జ్యోతిషం అపహాస్యం పాలవుతుంది అనేది ఒకసారి ఆలోచించండి. నేను కూడా ఒక ఏడు వందల వీడియోలు చేశా, వీడియోలు ప్రతిదీ చూడండి, ఎలా మాట్లాడాలి ఏంటి వాతావరణం దానిలో. మానవుడు నాకు తప్పు చేయకుండా తప్పు చేయటం సహజం, కొన్ని కొన్ని జరగవు. మా గురువుగారికి చెప్పాను అనమాట, అడిగి మా గురుగారు చెప్పారు, నువ్వు బ్రహ్మో కాదు, నువ్వు చెప్పిన జరగటానికి జ్యోతిషం అనేటువంటిది డెబ్బై ఎనభై పాళ్ళు చెప్పేటట్టయితే అతనికి మంచి జ్యోతిషుడి కింద మనం స్వీకరించవచ్చు. అది హండ్రెడ్ పర్సెంట్ జరగటం అనేది ఉండదు. ఎందుకంటే ఆ యొక్క ఆ యొక్క శాస్త్రం అనేటటువంటిది వాళ్ళ బుద్ధి మేర, వాళ్ళ పరిజ్ఞానం మేర ఎవరికి శాస్త్రం వస్తుంది. మిథునమందు రవిబుధులన్నా, కన్యేంద్ర రవిబుధులన్నా, వాక్స్థానానికి లాభం పొందున్నా, వాక్స్థానమునకు గురు సంబంధం ఉన్నా, శకున యోగం మందు జన్మించిన, కర్కాటక మందు చంద్రుడు ఉన్నా, మీనమందు గురువు ఉన్నా, ఇట్లా చాలా ఫండమెంటల్స్ చెప్పారు. ఎక్కువ ఫండమెంటల్స్ ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు మెయిన్ జ్యోతిషం ఎలా ఉన్నా గురువుకి మంచి ఆధిపత్యం వచ్చి వాక్స్థానాన్ని చూస్తే అప్పుడు జరుగుద్ది అన్నారు. నా సింహలగ్నం పంచమ అష్టమాధిపతి అయిన గురువు అష్టమంలో సరళాయోగంలో ఉండి వాక్స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి మనం చెప్పాలి. ఏదైనా ఒక విషయం చెప్పబోయేటప్పుడు పబ్లిక్ చేస్తున్నాం, పబ్లిక్ చేసేటప్పుడు జరగకపోతే ఏమిటి? ఎవరన్నా ఒక వ్యక్తికి చెప్పాం, అమ్మాయి పుడితే అబ్బాయి పుడితే నష్టం లేదు. పబ్లిక్గా మనం మాట్లాడేటప్పుడు ప్రపంచం అంతా వెళ్ళిపోతుంది ఆ వీడియో, అది జరగకపోతే ఏమైపోద్ది? పరువు పోద్ది. అందువల్ల దయచేసి మన మన నాతో సహా అనమాట జ్యోతిషులు అనేటువంటి జ్యోతిషాన్ని బతికించాలి, జ్యోతిషాన్ని నిలబెట్టడానికి ప్రయత్నం చేయాలి. జ్యోతిషం కీర్తి కంటితో కాదు, డబ్బు కోసం కాదు, దానికి మనం మనకి జరగబోయేటటువంటి చెప్పాలి. పబ్లిక్ చెప్పకపోతే ఏమైంది, నష్టం లేదు, చెప్తే జరిగేటటువంటి చెప్పాలన్నమాట. అందువలన ఈ కామెంట్లు, ఈ వాతావరణాల విషయాలు కూడా అంత కరెక్ట్ కాదు. అంతా మంచిగా ఉండాలని, ఆ జ్యోతిషులు కూడా గౌరవ మర్యాదలు పెరగ గౌరవ మర్యాదలు పెరగాలని, జ్యోతిషులు కూడా బాగా నేర్చుకొని మంచిగా చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మంగళం మహత్ శుభం భూయాత్.